JAGTIAL జిల్లాలో రేపటి నుంచి KONDAGATTUలో హనుమాన్ చిన్న జయంతి ఉత్సవాలు నిర్వహించనున్నారు. రేపటి నుంచి మొదలుకొని 24వ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఈ ఉత్సవాలకు వివిధ జిల్లాలకు కాలినడకన దీక్ష పరులు రామానాస్మరణతో హాజరవుతున్నారు. ఆలయ పరిసరాల్లో విద్యుత్ దీపాలంకరణ, స్వాగతోరణాలు నిర్మాణాలు కొనసాగుతున్నాయి. చెలువ పందిళ్లు, చలివేంద్రాలు ఏర్పాట్లు చేశారు. ఆలయ ఏర్పాట్లను ఈవో చంద్రశేఖర్ పర్యవేక్షిస్తున్నారు. నేటి నుంచి 24వ తేదీ వరకు ఆలయంలో అన్ని రకాల అర్చిత సేవలు రద్దు చేస్తున్నట్లు, తిరిగి 25 నుంచి అర్చిత సేవలను నిర్వహిస్తున్నట్లు ఈవో తెలిపారు.
ఓం ఆంజనేయాయ నమః. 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 ఓం ఆంజనేయ ఓం ఆంజనేయాయ నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం ఆంజనేయాయ నమః.